చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల్లో అబద్ధాలను, అసత్యాలను ప్రచారం చేసుకుంటూ 2014లో వలె 2024లో కూడా అమలుకు సాధ్యం కాని హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టడానికి ప్రయత్నాలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన ఐటీని తన గ్లోబల్ ప్రచారంతో తన ఖాతాలో వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. 14 సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు గారు తను ఈ మంచి పని చేశాను అని చెప్పుకోలేకపోయారు. నేను ఈ మంచి పని చేశాను కాబట్టి నాకు ఓట్లు వేయండి అంటూ ప్రజలను అడగలేకపోయారు చంద్రబాబు నాయుడు గారు. కేవలం జగన్ గారిని తిడుతూ నెగిటివ్ ప్రచారంపై ఆధారపడి ప్రచారం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. నీతి ఆయోగ్ చైర్మన్ అయిన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై తన పచ్చ మీడియాతో దుష్ప్రచారం చేపిస్తుంటే టీడీపీతో పొత్తులో ఉన్న రాష్ట్ర బీజేపీ నాయకత్వం కానీ కేంద్ర బీజేపీ నాయకత్వం కానీ ఖండించలేకపోయాయి. కారణం, బీజేపీ వాళ్ళకి ఆంధ్రాలో కొంత పట్టు కావాలి, ఎన్ని అడ్డదారులు తొక్కి అయినా గెలవడానికి ప్రయత్నం చేయాలి అనేది వాళ్ళ ఆలోచన. అంతేగాని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలకు ఎటువంటి నష్టం జరగదు, ఎటువంటి ప్రమాదం లేదు అని బీజేపీ నాయకత్వం చెప్పలేకపోయింది. బహుశా బీజేపీకి చంద్రబాబు నాయుడు గారు అంటే భయం కావచ్చు. కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా 10 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తుంది. కానీ మేము ఈ మంచి పని చేశాము కాబట్టి మాకు ఓటు వేయండి అంటూ అడగలేకపోయాయి. కానీ జగన్ గారు అలా కాదు. గత 5 సంవత్సరాలుగా నేను మీకు ఈ మంచి పని చేశాను, మీకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అంటూ ప్రచారం చేసుకున్న దేశంలోనే దమ్మున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను, అమలు చేయని హామీలను ఎండగడుతూ, తను ఇచ్చిన హామీలను, అమలు చేసిన హామీలను చూపిస్తూ ప్రచారం చేసుకుంటూ ఓటు అడిగిన ఏకైక నాయకుడు దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మీకు మంచి జరగకపోతే ఓటు వేయొద్దు అన్న ఏకైక మనగాడు మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఎన్నికల్లో వైసీపీ పార్టీ తప్పనిసరిగా విజయం సాధిస్తుంది. జూన్ 9న జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి అని నేను అంటూ రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు మరోసారి ప్రతిపక్షానికే పరిమితం అవుతారు.